రాష్ట్ర ప్రభుత్వం పర్యాటకానికి అత్యధిక ప్రాధాన్యత కల్పిస్తుంది. ఇందులో భాగంగానే ముఖ్యమైనటువంటి ప్రాంతాలను ఎంపిక చేసుకొని ఇప్పటికే అభివృద్ధి కార్యక్రమాలని ప్రారంభించింది. విజయవాడకు సమీపంలో కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్లో మనకు మూలపాడు నగరవనం ఉంది. ఇక్కడికి అత్యధికంగా పర్యాటకులు వస్తుంటారు. ముఖ్యంగా శని ఆదివారాల్లో ఇక్కడ ఎక్కువగా క్రౌడ్ ఉంటుంది. ఇక్కడ మరిన్ని ఏర్పాట్లు చేయడానికి అధికారులు సంసిద్ధమయ్యారు. ఇప్పటికే జిప్ లైన్ కూడా ఏర్పాటు చేశారు. దీంతో పాటు jungle safari పెట్టడానికి ఇప్పటికే ఆ జీపులను కూడా తయారు చేశారు. అయితే ముఖ్యంగా ఈ jungle safari ఎలా ఉండబోతుంది, ఎప్పుడు ప్రారంభిస్తారన్న వివరాలు మనతో పాటు పంచుకునేందుకు డిఆర్ఓ శివప్రసాద్ ఉన్నారు. ఆయన మాటల్లో తెలుసుకుందాం. సార్, ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ఈ జంగిల్ సఫారీతో పాటు జిప్ లైన్ కూడా ఏర్పాటు చేశారు, ఈ జిప్ లైన్ ఇప్పటికే ప్రారంభం అయిపోయింది. ఎలాంటి రెస్పాన్స్ ఉంది? jungle safari ఎప్పుడు ప్రారంభం కాబోతుంది?
జిప్ లైన్ అనేది విజయవాడ సమీపంలో ఉన్నటువంటి పర్యాటకులందరి కోసం ప్రారంభించడం అనేది జరిగింది. ఈ జిప్ లైన్ యొక్క లెంత్ మనకి సుమారుగా 360 మీటర్లుగా ఉన్నది. మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి జిప్ లైన్గా, అత్యంత పొడవైన జిప్ లైన్గా మనం చెప్పుకోవచ్చు. ఈ జిప్ లైన్ కూడా ఏంటంటే గుజరాత్ తర్వాత మనకి అంత కంఫర్టబుల్గా ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్ కానీ అంత నాణ్యతతో చేసినటువంటి మొట్టమొదటి జిప్ లైన్ కూడా ఇదే అవుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఏంటంటే విజయవాడ సమీపంలో పర్యాటకులందరూ వీకెండ్స్ వాళ్ళు ఎంజాయ్ చేయడానికి వచ్చేటటువంటి అనుకూలమైన పరిస్థితులు ఉన్నటువంటి నగరవనం ఇక్కడ జిప్ లైన్ పూర్తిగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. jungle safari అనేది కూడా తొందరలోనే ప్రారంభిస్తాము. గత 3 నెలల క్రితమే స్టార్ట్ చేయాలి. మనకి ఇక్కడ నుంచి మూలపాడు నగరవనం ప్రారంభ గేట్ దగ్గర నుంచి సుమారుగా 7.5 కిలోమీటర్ల దూరంలో ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అనేది ఉంది. అక్కడ వరకు కూడా మనం ఈ jungle safari అనేది ఇంట్రడ్యూస్ చేయడం కోసమని ఈ వెహికల్స్ అనేది తీసుకురావడం జరిగింది.
జిప్ లైన్ లేదా ఈ జీప్ రైడే కాకున్నట్లు ఇంకా ఏ ఏ ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నారు?
ఆల్రెడీ సైక్లింగ్ కోసం మనం ఇక్కడ ఒక పాతులు వేయడం జరిగింది. పూర్తిగా వర్షాల గురించి ఆ రోడ్లు కొంచెం పాడవడం వల్ల మనం ఇంకా ఉన్నటువంటి సైకిల్స్ని ఇంకా మనం వాడడం అనేది జరగలేదు. ఈ వారంలో కూడా పాతులు కూడా కంప్లీట్ రిపేర్లు అవి చేసేస్తాము. వస్తున్న విజిటర్స్ కోసము సైక్లర్స్ కోసం కూడా మేము సైక్లింగ్ అనేవి కూడా పెడతాము. అంతేకాకుండా మనకి పార్కులకు ఎంట్రీ అయిన తర్వాత ఒక 300 మీటర్ దూరం నుంచి ఒక వ్యూ పాయింట్, బోరకొండ వ్యూ పాయింట్ అనేది ఉంటుంది. అక్కడ చిన్న సరస్సు ఉంటుంది. ఆ సరస్సుకు సంబంధించి మైగ్రేటెడ్ బర్డ్స్ ఉంటాయి. యాక్చువల్గా ఆ బర్డ్స్ వ్యూ కోసం అని చెప్పేసి బర్డ్ వాక్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఆ పనులు కూడా ఇంకొక 2 నెలల్లో ప్రారంభమయ్యి 2-3 మంత్స్లో అది కంప్లీట్ అవుతుంది. ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో బర్డ్ వాక్ అనేది కూడా మొట్టమొదటిది మన మూలపాడు నగరవనంలోనే విజయవాడ పరిసర వాస్తవ్యులందరికీ అందుబాటులోకి రాబోతుంది.
ఇక్కడ బటర్ఫ్లై పార్క్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. గేమ్స్ అయినా బ్యాంబూ స్టిక్స్ అయినా అన్నీ బాగున్నాయి. ఎవరైనా విజిట్ చేయాలంటే కంపల్సరీగా వచ్చి చాలా ఎంజాయ్ చేస్తారు. చిన్నపిల్లలకైతే ఇంకా ఎంజాయ్ చేస్తారు.
మాకైతే చాలా నచ్చింది. ఇక్కడ ప్లేస్ పిక్స్ దిగడానికి చాలా బాగుంది. అలాగే ఇక్కడ ఉన్న జిప్ లైన్ కానీ సైక్లింగ్ కానీ అన్నీ చాలా ఈ ప్లేస్ అనేది విజిట్ చేయొచ్చు. చాలా బాగుంది. ఫ్రెండ్స్తో వస్తే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు.
ఎంత బాగుందంటే ఇంకొన్ని రోజులు ఇక్కడ సఫారీ కూడా ఓపెన్ చేస్తారంట. చాలా బాగుంది. ఫస్ట్ ఎవరు అక్కడ వ్యూ పాయింట్ అయితే మిస్ అవ్వకూడదు. 2-3 వ్యూ పాయింట్స్ ఉంటాయి, చాలా బాగున్నాయి. ఫొటోస్ అవన్నీ బాగా ఉంటాయి. దాని తర్వాత ఇంక ఇదంతా డెవలప్ చేస్తున్నారు. డీసెంట్ ఫ్యామిలీ పిక్నిక్ అయితే బాగుంటుంది. ట్రెక్కింగ్ కూడా చాలా బాగుంది.
ఫస్ట్ టైం ఇలా నేను రావటం చాలా బాగుంది ఇక్కడ అంతా. అంటే హాలిడేస్లో రావటానికి ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో రావటానికి చాలా బాగుంటుంది. మనకి విజయవాడకి దగ్గరలో ఉంది కాబట్టి చాలా ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది.
ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగుంది. ఇక్కడ ట్రెక్కింగ్ కానీ, బాక్స్ కానీ, ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అన్ని టూల్స్ ఉన్నాయి. జిప్ లైన్ కూడా పిల్లలందరూ ఎంజాయ్ చేశారు. మేము కూడా ట్రై చేసాం, చాలా ఎంజాయ్ చేసాం, బాగుంది, ఎక్సలెంట్గా ఉంది ట్రెక్కింగ్ కానీ, సీనరీస్ కానీ, అవుట్లుక్ కానీ.
ప్రకృతి రమణీయమైనటువంటి ఈ నగరవనంలో అన్ని రకాల ఎంజాయ్మెంట్లు నగరవాసులతో పాటు పర్యాటకులకు అందించేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు ఇటు పర్యాటక శాఖతో పాటు అటు అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు. త్వరలోనే ఈ jungle safari కూడా అందుబాటులోకి రానుందని కూడా తెలిపారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ సాయితో కృష్ణంనాయుడు, ఈటీవీ న్యూస్, కొండపల్లి నగరవనం నుంచి.